Welcome to Politikos media. బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి వాయుగుండం Montha తుఫాన్గా మారినట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఈ ప్రభావంతో Andhra Pradesh లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా కాకినాడ తీరంలో తీవ్రమైన తుఫానుకు సంబంధించి భీకరమైన గాలులు కూడా వీస్తున్నాయి. ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నాం. సో మనం ఇక్కడ చూడొచ్చు, విశాఖ సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. దాదాపు ఇరవై మీటర్ల పైకి ఈ అలలంతా కూడా ఎగిసి పడుతున్నట్టుగా మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఈ ఏదైతే ఈ తీరం అంతా కూడా ఒక చాలా ఉగ్ర రూపం దాల్చినట్లు క్లియర్గా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు అన్ని జిల్లాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం విశాఖకు సంబంధించి ఈ ఇప్పటికే పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. సో ఏదైతే పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో విశాఖ బీచ్ రోడ్, రిషికొండ, భీమిలి, యారాడ తీరాలకి సందర్శకులు ఎవరు వెళ్ళకూడదని ఇప్పటికే ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలో తీరం వెంబడి ఎవరు కూడా పర్యాటకులు రావడానికి అవకాశం లేకుండా పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. అయితే వాతావరణానికి సంబంధించి నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో ప్రస్తుతం ఈ Montha తుఫాన్ అనేది కేంద్రీకృతమై ఉంది. ఇది వాయువ్య దిశగా కదులుతూ గడిచిన పదహారు గంటల్లో గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో ఇది కదులుతున్నట్లుగా వాతావరణ శాఖ పేర్కొంటుంది. సో ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. అయితే ఇది విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో, అలాగే కాకినాడకు ఆగ్నేయంగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి తూర్పు ఆగ్నేయంగా ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. సో ప్రస్తుతం ఈ తీరం వెంబడి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు, సముద్రం అలలు ఎంత వేగంగా ఎగిసిపడుతున్నాయి అనేది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. సాగర్ తీరం అంతా కూడా తీవ్రమైన అల్లకల్లోలంగా ఉంది. తుఫాను యొక్క ఉగ్ర రూపాన్ని మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ Montha తుఫాను ప్రస్తుతం ప్రజలందరినీ కూడా వణికించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే విశాఖలో ఇప్పటికే వీస్తున్న గాలులకు కొన్ని చోట్ల చెట్లన్నీ కూడా నేల కొరిగాయి. కొన్ని ప్రాంతాల్లో అప్పటికే వర్షానికి సంబంధించి నీళ్లు కూడా చేరుతున్నట్లుగా అధికారులు సమాచారం అందిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టింది. స్కూళ్లు కూడా సెలవులు ప్రకటించాయి. ఈ సహాయక చర్యల కోసం ఇప్పటికే Andhra Pradesh ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేసింది. అంతేకాకుండా ఏపీ ఎస్డిఎంఏ కేంద్రాలు, పదహారు శాటిలైట్ ఫోన్లు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసింది. అలాగే యాభై ఏడు తీర ప్రాంతాల మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాన్ షెల్టర్లను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే తీరం వెంబడి కూడా చాలా మంది మత్స్యకారులు అవనివ్వండి, ఇతర ఈ తీరం వెంబడి నివసిస్తున్న వారందరినీ కూడా వారికి సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలనే ఉద్దేశంతో వారందరూ కూడా షెల్టర్లను ఏర్పాటు చేశారు. సముద్రంలో అరవై రెండు మెకనైజ్డ్ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కు ఇప్పటికే ఈ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో లోపలికి వెళ్ళిన వాటిని తిరిగి వెనక్కు రప్పించేందుకైతే చర్యలు చేపట్టారు. ముఖ్యంగా అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో ఇప్పటికే వాతావరణం పరిస్థితులన్నీ కూడా మారాయి. అలాగే పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడప కూడా వాతావరణ పరిస్థితి పెద్ద సంఖ్యలో వర్షం కురుస్తున్నట్లు, భారీ వర్షాలు నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ చెబుతోంది. సో నెల్లూరు జిల్లాలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ తుఫాను దృష్ట్యా జిల్లాలో విపత్తు బృందాలన్నీ కూడా మోహరించాయి. సహాయ చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఈ తుఫాను దృష్ట్యా జిల్లాలకు టీఆర్ ట్వంటీ సెవెన్ నిధులు కూడా మంజూరు చేశారు. సో ఈ సహాయ శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ తుఫాను కారణంగా ఏవైనా అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికే తాగునీరు అలాగే భోజనానికి సంబంధించి ఎవరైనా ఈ సెంటర్స్ ఏవైతే తుఫానుకు సంబంధించి లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తారో వారిని సురక్షిత ప్రాంతాలకు ఏవైతే షెల్టర్లు శిబిరాలు ఏర్పాటు చేశారో ఆ శిబిరాలకి జిల్లా అధికారులు అయితే తరలించారు. సో అక్కడ వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే సీఎం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యక్షంగా ఈ తుఫాన్ను పర్యవేక్షిస్తున్నారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు అలాగే ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. ఈ అధికారుల బృందం కూడా ఎప్పటికప్పుడు ప్రతి గంటకు తాజా ఈ తుఫాను పరిస్థితిపై అప్డేట్ చేస్తున్నారు. సో తుఫాను తీవ్రత అయితే మొదలైంది. ఈ Montha తుఫాన్ ఏ మేరకు నష్టాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని ఎవరు అంచనా రాకపో రాలేకపోతున్నారు. ఎందుకంటే దాదాపు తీవ్ర తుఫానుగా మంగళవారం మారినట్లయితే దాదాపు డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ గాలులతో చెట్లు, స్తంభాలు ఇలాంటివన్నీ పడిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏదైతే Andhra Pradesh ప్రభుత్వం పూర్తిగా అన్ని జిల్లాలకు సంబంధించి అలర్ట్స్ అన్ని ఇవ్వడంతో ప్రస్తుతం అధికారులందరూ ప్రత్యేక కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇది ఇక్కడ Montha తుఫాన్ యొక్క తాజా అప్డేట్. కెమెరామెన్ ముఖేష్ తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.